Hello mummy, how are you?
Fine, బాగా చదువుకో అమ్మా.
సరే.
ఆడుకో అమ్మా.
సరే. డాడీ నేను బాగా చూసుకుంటున్నారు.
డాడీ దగ్గర అల్లరి చేయకమ్మా.
సరే.
డాడీ చెప్పిన మాట వినే.
సరే.
డాడీ ఏం పెడితే అదే తినమ్మా.
సరే.
నేను వచ్చేస్తానమ్మా, నా గురించి బెంగ పెట్టుకోకు. డాడీ నాకన్నా బాగా.
హలో హలో, ఎవరండి మీరు? పిల్లల్ని నా దగ్గరికి ఎందుకు పంపించారు? హలో. ఓ షిట్.
ఒకరు మాట్లాడుతుండగా ఆ ఫోన్ ఇంకొకరు వింటాం మా దుబాయ్లో తప్పు, కేసు పెడతారు, రాళ్ళతో కొడతారు.
చా అబ్బా,
డాడీ కాబట్టి వదిలేస్తున్నా.
ఆహా, దుబాయ్ అంట, దుబాయ్ దుబాయ్. దుబ్బి దుబ్బి మరీ దుబ్బేస్తాం నీ అబ్బా. హలో బాచి here. ఈ సెకండ్ నుంచి నాకు వచ్చే కాల్స్ అన్ని అబ్జర్వేషన్లో పెట్టండి. I want you to trace all the calls, okay? Hello,
Hello, నేనండి వెంకటలక్ష్మిని. మీతో అర్జెంట్ మాట్లాడాలి, పార్క్ వస్తారా?
వస్తున్నా.
కొంచెం ఫ్రాంక్ గా మాట్లాడుకుందామా?
ఎందుకు ఫ్రాంక్గా మాట్లాడుకోవటం?
మనం పెళ్లి చేసుకోబోతున్నాం కదా.
అలా ఫిక్స్ అయిపోయావా?
అవును.
నీ జీతం ఎంత?
ఆరు వేలు.
నా జీతం ఎంత తెలుసా?
తెలుసు, కనుక్కున్నానుగా.
పెళ్ళైన తర్వాత చీరలే కట్టుకోవాలి.
మీరు సిగరెట్ మానేస్తే.
చూద్దాంలే. పెళ్ళైన తర్వాత నాకు రోజు ఎన్వి ఉండాలి.
ఇప్పుడు రోజు అలా తింటున్నారా?
లేదు,
మరి పెళ్ళైనాక ఎందుకంట?
అది నీకు అనవసరం.
ఏంటి, మాది గుంటూరండి, ఇలా అస్తమాన్ గొడవ పెట్టుకోకూడదు.
పెట్టుకోను, కానీ కోపం వస్తే కొడతాను.
అనవసరంగా కొడితే ఒప్పుకోను.
కానీ రోజు నా కాళ్ళు పట్టాలి.
సరే, మీకు గురక పెట్టే అలవాటు ఏమైనా ఉందా?
ఉంటే కాపురం చేయవా?
చేస్తాను.
ఏంటి చెప్పు.
మీకు పాప అంటే ఇష్టమా, బాబు అంటే ఇష్టమా?
ఏ గొడవలు లేకుండా ఐదేళ్ళు కాపురం చేస్తే అప్పుడు ఆలోచిద్దాం. మన ఇద్దరు ఉద్యోగాలకి దగ్గర సంబంధాలు ఉన్నాయి. నువ్వు కేసు ఇన్వెస్టిగేట్ చేస్తానే ముందు ఆ సీక్రెట్లు నాకు చెప్పాలి.
అలాగే మీరు కూడా నాతో చెప్పేయాలి, అబద్ధాలు ఆడకూడదు.
ఆడం.
నాకు సొంతలో ఓ లక్ష రూపాయల చీటి కూడా ఉందండి.
నాకంటే దీనికే ఎక్కువ వస్తున్నట్టుంది. Then I love you mentally, physically, professionally and financially.
I too.
Sir, ఆరేళ్ల క్రితం వాడు మీరుంటున్న ఇంట్లోనే ఉండేవాడట సార్.
వాడి పేరు బాచేనా?
అదే తెలియట్లేదు సార్.
వాడు అమ్మాయిలు పిచ్చోడు సార్. ప్రస్తుతం సిటీలోనే ఉన్నాడు.
ఎక్కడా?
ప్రాపర్ అడ్రస్ తెలియటం లేదు సార్.
కానీ వాడికి బస్ స్టాండ్ లో అమ్మాయిలు డ్రాప్ చేయడం హాబీ సార్.
ఈ ఒక్క క్లూ చాలు వాడిని పట్టుకోవడానికి.
సార్, కారు వచ్చింది సార్.
కారు దిగుతున్నాడు సార్. జయమాలి దగ్గరికి వెళ్తున్నాడు సార్.
నేను రోడ్ సైడ్ రోమియోని అనుకోండి, బస్ స్టాప్ నుండి అమ్మాయిని కావాలని లిఫ్ట్ అడిగేవాడిని అనుకోండి, మీరు నన్ను అసహించుకుంటారా?
లేదే.
నేను ఈ ఏరియా కొత్త, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మిమ్మల్ని కార్లో డ్రాప్ చేస్తానని వంద అబద్ధాలు ఆడితే మీరు నమ్ముతారా?
నమ్మను.
I know I know you won't believe. Tell me frankly.
చెప్పండి.
ప్రపంచంలో ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి, వాటితో పోలిస్తే నేను మీ కార్లో లిఫ్ట్ ఇస్తానంటాం పెద్ద తప్పు కాదు కదా? హలో ప్లీజ్ నవ్వద్దు, నాకు అసలే హార్ట్ అటాక్. సార్ అదేంటి సార్, మనం వాన్ ట్రాప్ చేద్దాం అనుకుంటే వాడు జయమాన్ ట్రాప్ చేసేలా ఉన్నాడు.
ఒరే బాచి, నీకు ఇన్ని కళలున్నాయిరా బాచి, నిన్ను వదలను రా బాచి, నీ డొక్క చించి బాచి, డోలు కట్టి బాచి.
పేరు నాది, అంత ఒత్తి పలక్కో.
సారీ సార్, కొంచెం ఫీల్ అయ్యాను.
మీ పేరు?
పద్మిని.
మీరు ఏ జాతి స్త్రీ అని అడగడం లేదు, మీ పేరు?
పద్మిని.
మీరు జాతకాలు నమ్ముతారా?
బాగా.
ఈరోజు దినఫలాల్లో స్త్రీ సాంగత్యం, శరీర సౌఖ్యం అని రాశారు. ఒకటి జరిగింది.
ఏవి రావు గారైనా రాసింది?
అవును.
అయితే కరెక్టే.
ప్లాన్ రివర్స్ అయినట్టుంది, పదండి.
అవసరమా ఇంత స్పీడ్ అవసరమా?
ఎవరా నువ్వు? తప్ప
తప్పుకోవా బాబు, అసలే టెన్షన్.
వారండి.
లేవయ్యా.
తప్పుకోరా బాబు.
లేవయ్యా బాబు, అవతల బాచీ గారు ఉన్నారు.
యువతలు ఏమన్నా అని చెప్పు.
కారు వెళ్ళిపోతుంది. అయ్యో లేవయ్యా.
పోయాడు. ఎందుకు నాన్న నాకు మందు రాస్తున్నావు?
నేను తప్ప నీకు ఎవరున్నారు డాడీ?
నువ్వు మంచోడు రకుళ్ళుండా.
నా మాటని అమ్మని తీసుకొచ్చి అప్పుడు నీకు ఈ కష్టాలు ఏముండవు.
ఆ జయమాలని చూడండి సార్, మీ ఇద్దరు ఎంతో కాలం నుంచి డిపార్ట్మెంట్ లో కలిసి పనిచేస్తున్నాం. ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం. అయినా ఒక్కసారైనా అమ్మాయి వేలు కూడా ముట్టుకోలేదు సార్ నేను. అలాంటిది వాడు అమ్మాయి చేయి పట్టుకుని పెంపుడు కుక్క తీసుకుపోయి లాక్కెళ్ళిపోయాడు సార్.
మీరు అసలు డిపార్ట్మెంట్ గా సిగ్గుచేటయ్యా. అసలు వాడు బాచే కథ తెలీదు, జయమాలిని ఎక్కడికి తీసుకెళ్లాడో తెలీదు. ఇవన్నీ పట్టించుకోకుండా పైచి నెత్తికే కేడుస్తున్నారు.
సార్ జయమాలిని వచ్చింది సార్.
Good morning sir.
Jayamalini, వాడు బాచియో కాదో కనుక్కోమంటే వాడితో వెళ్ళిపోవటమేనా? ఇంతకు ఎక్కడికి తీసుకెళ్ళాడు వాడు?
ముందు వాడు ఏం చేశాడు అడగండి సార్.
చెప్పు.
ఎక్కడికి తీసుకెళ్లాడో, ఏం చేశాడో, అతని మాటలోని అట్రాక్షన్ కి, అతని పెర్ఫ్యూమ్ లోని పవర్ కి నాకేం గుర్తుకు రావడం లేదు. He's too romantic.
పేరన్నా కనుక్కున్నావా?
నేను కనుక్కోలేదు, తనే చెప్పాడు బాచి అని.
Very good, very good. Cell number ఏమైనా ఇచ్చాడా?
నా నంబర్ తీసుకున్నాడు, కానీ తన నంబర్ అడిగితే చెప్పలేదు.
తన పేరు బాచి అని అర్థమైపోయింది, సగం ప్రాబ్లం క్లియర్ అయిపోయింది. సెల్ నెంబర్ ఏంటో ఎంక్వైరీ చేయండి.
మన ఫ్రెండ్షిప్ కి సింబల్ అండి.
నమస్కారం.
నమస్కారం అండి. రండి రండి.
చూసుకున్నామండి.
కళ్ళు చూడు చీకటి కదండి.
రండి రండి. వీళ్ళంతా మన ఫ్రెండ్స్ అండి.
హాయ్.
మనకు తలో కోటి రూపాయలు అప్పు ఇవ్వాలని సంచులు సంకలో పెట్టుకుని ఎగేసుకు వచ్చారండి. హాయ్.
అయ్య బాబోయ్, అంత డబ్బు మనకెందుకండి?
సెవెన్ ఎందుకంటారంటే కూసంత ఖర్చులు కొంటే ఉంచుకోండి, ఎంతో కాదు ఇరవై రూపాయలు వడ్డీ అంతే.
ఏమండి ఒకేసారి ఇచ్చేయకండి, కంగారు పడిపోతాను.
అలాగే అప్పుడప్పుడు ఇవ్వండి, అప్పుడప్పుడు తీసుకొచ్చామండి. ప్రస్తుతానికి వెళ్ళండి.
ఇదిగో బుద్ధిగా కూర్చుని ఐస్ క్రీమ్ తిను.
ఐస్ క్రీమ్ అయిపోతే పుల్ల అయిపోతే వేలైపోతే
పుల్ల చీకు, వేలు చీకు, నన్ను చంపుతున్నావు. చూడు, నేను ఒక ఫ్రెండ్ని కలిసి వస్తాను, నువ్వు బుద్ధిగా ఇక్కడే కూర్చో, తల అటు ఇటు తిప్పకు, నా వంక చూడకు, డాడీ డాడీ అని నన్ను
సరే
చూడకరా. చూడకరా.
సారీ అండి, sorry sorry for the delay.
సరే, ఏంటి లేటు?
అందుకే కదా సారీ అన్నాను. ఏమండి, ఆ కుర్రాన్ని చూసారా, ఎంత బాగున్నాడో. అవును, ఈ కుర్రాన్ని మనం ఆ రోజు పార్క్ లో చూసాం కదండి.
చూసావా? నేను చూడలా.
చూడటమే కాదు, మీరు భుజాన్ని వేసుకొని మరీ పరిగెత్తుకుంటున్నారు కూడా. అవును, మర్చిపోయాను, ఆ రోజు అలా ఎక్కడికి వెళ్ళారండి?
వెళ్ళానా? వెళ్ళానా?
ఎవరా కుర్రాడు?
సొల్లు సొల్లు సొల్లు.
ఎవరబ్బాయి?
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? నాతో మాట్లాడాను, మాట్లాడు అంతే. అంతేగాని వాడెవడో, వాడు బాబు ఎవడో, వాడు ఎవడు కొడుకు ఇవన్నీ అడక్కు. నువ్వు అడిగినా నేను చెప్పను. నేను వాడికి బాబుని కాదు, వాడు నా కొడుకు కాదు.
ఇప్పుడు మీరు ఆ కుర్రాడికి డాడీని ఎవరన్నారు?
అనలేదా నువ్వు?
నేనా? నేననలేదు.
అయితే క్యాన్సిల్, నేను అనలా.
Hello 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 sir, బాగున్నారా? మన పిల్లలు ఎలా ఉన్నారు సార్? హార్లిక్స్ అది పడుతున్నారా? పిల్లాడు సార్.
ఒక నిమిషం,
ఒక్క నిమిషం, బెస్ట్ ఫ్రెండ్.
వన్ మినిట్ అండి. మన అబ్బాయి ఏంట్రా?
అదే సార్,
మన అబ్బాయి మన అబ్బాయి, మన అబ్బాయి ఎవరు పారిపోతుంది ఏంటి?
Cash and carry sir.
Cash and carry అంటారు.
నీ మొహానికి రాదు రాదు, నువ్వు రాకు రాకు, తిరిగి చూడకు. ఎలా ఇక రాదురా రే. నువ్వేంటి ఇప్పుడు మాట్లాడటం కుదరదు, పో ఇంటికి పో.
అదేంటి ఇప్పుడేమైంది?
సొల్లయింది. అసలు నువ్వు జర్నలిస్ట్వేనా? ఇందిరా పార్కి రా, ఐస్ క్రీమ్ తిందాం, సంజీవయ్య పార్కి రా, సినిమాకి రా, షికారికి రా, ఏంటిది?
అది కాదండి.
ఏయ్ తిన్నగా నిలబడు, ఎక్కడ పడితే అక్కడ భంగిమలు. ఏయ్, నేనెవరో తెలుసా? Special branch. అంతగా ఏమన్నా మాట్లాడాలనుకుంటే స్టేషన్కి రా, సెల్లో కూర్చుని హాయిగా మాట్లాడుకుందాం. ఇప్పుడు పో, ఇంటికి పో. ఎలా సరిగ్గా? ఏయ్ పవిత్రంగా నడు, ఊపుతుంది.
Hello mummy, how are you? Fine. Daddy చెట్టు చాటుకెళ్ళి ఎవరో అమ్మాయితో మాట్లాడుతున్నాడు. మాటలే కాదు, పెళ్లి కూడా చేసుకుంటా అంటున్నాడు. నువ్వు త్వరగా రా మమ్మీ, డాడీ సంగతి తేల్చేద్దాం.
నీ అమ్మ నీ అబ్బ అందరూ నాకు దొరికారా. హలో, నా ఇంటికి వచ్చిన నంబర్ చెప్పి అర్జెంట్గా. ఓవర్. అంటే దుబాయ్ కదా?
కాదు సార్, హైదరాబాద్ నుంచి పబ్లిక్ టెలిఫోన్ బూత్ ఎస్ఆర్ నగర్.
నువ్వు నీ అబ్బ మీ అమ్మ కలిసి ఫ్యామిలీ డ్రామా ఆడతారంటారా?
నాన్నా, బాగా చదువుకోవాలి మరి. అల్లరి నీకు బోల్డ్ అని బొమ్మలు కొనిచ్చాను. నేను వచ్చేటప్పుడు నీకు చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ తీసుకొస్తాను, సరేనా? ఉంటాను.
ఎలా కనిపెట్టానా అనుకుంటున్నావు కదా, that is Baachi. The mummy the.
ఏ ఏ ఏ ఎవరయ్యా నువ్వు?
Baachi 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 special branch.
అయితే ఎవడి పిల్లలు లాక్కెళ్తావయ్యా?
ఏంటి మీ ఆవిడ?
మరి కాదా, నా సొంత పిల్లం.
బాబాయ్,
చిన్నప్పుడు టెన్త్ క్లాస్ లో జామకాయలు కొనిపెట్టి, ఇంటర్లో ఐస్ క్రీమ్ తినిపించి, డిగ్రీలో చూడదాలు కొనిపెట్టి, ఇంత ఫాలో అప్ చేసి, ఫైనల్ గా మా బాంబర్జుల చేత దెబ్బలు తిని, మా ఇంట్లో వారింట్లో కష్టపడి ఒప్పించి పెళ్లి చేసుకుంటే ఇలా సెటప్ చేద్దాం అనుకుంటావా బాబు?
ఇంతకుముందు ఫోన్ చేసిన అమ్మాయి.
ఆ అమ్మాయి ఫోన్ చేసి అప్పుడే వెళ్ళిపోయింది సార్.
ఓ షిట్.
అయ్యగారి జాతకం మూడు పువ్వులు ఆరు కాయలు ఇవ్వాల్సింది పుచ్చుకులాట్లో పడిపోయింది. పెద్దమ్మ గుడిలో పూజ చేసి గొర్రె పోతును కోసి పది మందికి భోజనం పెడతాను, పదిహేను వందలు ఖర్చు అవుతుంది, శని విరగడవుతుంది. బుచ్చుకుం బంగారం చాటిలేటు సమాచారం.
ఈ ఒక్క విషయం చాలా నేను చంపేయడానికి.
చిత్తారం బత్తారం గతయేరకారం బతుకుంటే బలిసాకు తినచ్చు.
సొల్లు,
అంత కష్టపడి సంపాదించుకుని మా ఆవిడ లాక్కెళ్ళిపోతుంటే నేనెంత బాధపడతాను, మా ఆవిడ ఎంత బాధపడుతుంది.
ఈడొకడో సొల్లు పెళ్ళి.
ఈ విషయం తెలిసిన మా అత్త బావలు ఏమైపోతారు, మా బాబర్తులు ఎంత ఫీల్ అవుతారు.
రాబరా రే.
తలుచుకుంటే గుడ్డు చెరువైపోతుంది.